Hi, hello, namaste andi. Welcome to my channel.
హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి అనేది బేసిక్ క్వశ్చన్ కదా! హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మనం హ్యాపీగా ఉండాలని అనుకోవాలి. అది కాకుండా మనం మెయిన్‌గా 2 ఫాలో అవ్వాలని చెప్తూ ఉంటారండి. ఒకటొచ్చి మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకోకూడదంట. రెండోదొచ్చి ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిలో తల దూర్చకూడదంట. ఎందుకు అంటే మన ప్రాబ్లమ్స్ ఎదుటి వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు తీర్చకపోగా దాన్ని ఇంకా ప్రాబ్లమాటిక్‌గా క్రియేట్ చేస్తారు. ఇంకా ప్రాబ్లమాటిక్ అవుతుందది. ఎదుటి వాళ్ళ ప్రాబ్లమ్స్‌తో మనం ఎందుకు తలదూర్చకూడదు అని చెప్పానంటే, ఎవరి ఓన్ ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకునే వీలు వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే క్వెషన్ ఎక్కడుంటుందో ఆన్సర్ కూడా అక్కడే ఉంటుంది. మనం వెతుక్కోవాలి అంతే. క్వెషన్ నా దగ్గరుండి ఆన్సర్ నీ దగ్గర ఉండదు కదా! అలాంటప్పుడు నా ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ నీ దగ్గర ఉండదు. సో, నా ప్రాబ్లమ్స్ నీకు చెప్పినా కూడా వేస్ట్ అనేటప్పుడు, నేను చెప్పడమే వేస్ట్ కదా! అప్పుడు. చెప్పి ఏం చేసుకుంటాను? ఓన్లీ నా స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి చెప్పడం తప్ప ఏం లేదు. అలాంటిది నా ప్రాబ్లమ్స్ నీతో చెప్పుకొని మళ్ళీ నువ్వు అది సేవ్ చేస్తావో లేదో, అందరికీ చెప్తావో లేదో భయంతో ఉండడం కూడా వేస్టే కదా! అందుకని ఎప్పుడైనా మన ప్రాబ్లమ్స్‌ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోకూడదు. అలా షేర్ చేసుకోవడం వల్ల హ్యాపీనెస్ పోతుంది అని చెప్తారు. ఆ టైంకి మీరు రిలీఫ్‌గా ఉండొచ్చు. తర్వాత అది బర్డెన్‌లా తయారయ్యే ఛాన్సెస్ ఉంటాయి. రెండవది, వాళ్ళ ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్స్ మన దగ్గర ఉండవు. ఎవరి ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి, వాళ్ళ ఓన్ క్వెషన్స్‌ని వాళ్ళ ఓన్ ఆన్సర్స్ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే వాళ్ళ ప్రాస్పెక్టివ్‌లో నువ్వు చెప్పేది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. నీ ప్రాస్పెక్టివ్‌లో ఒకటుంటే వాళ్ళ ప్రాస్పెక్టివ్‌లో ఒకటుంటది. సో, వాళ్ళ ప్రాబ్లమ్స్‌లో తల దూర్చి నువ్వేం చేస్తావు? ఏమీ చేయలేవు. మళ్ళీ అది కూడా మనకే హర్టింగ్‌గా ఉంటది. లైక్ అంటే వాళ్ళు ఒక మాట కూడా అనొచ్చు. నీకెందుకు నా ప్రాబ్లమ్స్ అని అన్నా సరిపోతుంది. ఎంతో వరకు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది నా ప్రాబ్లమ్ నీకేంటి? నువ్వెందుకు తలదూర్చాలి అని ఒక మాట అంటే చాలు. అది కూడా హర్టింగే కదా! సో, అలా కూడా మనకు బాధొస్తుంది కదా! సో, హ్యాపీగా ఉండాలంటే మన పని మనం చూసుకుంటే సరిపోతుంది. మన పని వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళ పని మనం చేయాల్సిన అవసరం లేదు. కైండ్ ఆఫ్ సెల్ఫిష్‌నెస్. అది కూడా హెల్తీ కైండ్ ఆఫ్ సెల్ఫిష్‌నెస్ అన్నమాట. దానివల్ల ఎవరికీ హార్మ్ ఉండదు. అలాగే హర్టింగ్ కూడా ఉండదు. నీ పని నువ్వు చేసుకుంటావు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతే. ఈ ఇయర్ నుంచైనా ఇది ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. హోప్ నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి food ఇప్పటి నుంచైనా తినడం స్టార్ట్ చేయండి. మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.